డ్యాన్స్ మూమెంట్స్ ఒకటే కనిపించాయి అనేసి.
ఆ డ్యాన్స్ మూమెంట్స్ కారణం ఏంటంటే మా జా మన Jani master Jani master choreography ఖచ్చితంగా హుక్ స్టెప్స్ అనేవి బాగా బాగా ఉన్నాయి.
Jani master.
రామ్ చరణ్ అక్కడ పాస్ అయిపోయాడు. అలాగే విజువల్స్ పరంగా చూసుకుంటే janvi kapoor శ్రీదేవి కూతురు నా మాస్ లుక్లో కాస్త కళ్ళజోడు పెట్టుకుని ఆ జీప్లో వచ్చే సన్నివేశంలో కానీ అవన్నీ కాస్త బాగా బాగున్నాయి.
అంటే మనకి దేవరాలో చూసుకున్న దానికన్నా ఈ సినిమాలో ఇంకా చాలా మాస్ లుక్లో
కనిపించింది. ఏదైనా సరే తల్లిని మించి కూతురు ఉండదనేది కష్ట స్పష్టం.
కూతురు.
శ్రీదేవి శ్రీదేవి, janvi kapoor జాన్వీ కపూరే.
జాన్వీ కపూర్. ఎంతైనా వాళ్ళ అమ్మందం వాళ్ళ అమ్మ.
వాళ్ళ అమ్మే నెంబర్ వన్ అని చెప్పాల్సి వస్తుంది. కాకపోతే ఈ సినిమా వరకు అమ్మాయి పర్లేదు అనిపించింది చాలా వరకు. గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో కాస్త బాగున్నట్టు అనిపించింది. ఇక రెహమాన్ ట్యూన్ పరంగా చూసుకుంటే ఆ ట్యూన్ బాగుంది, లొకేషన్స్ బాగున్నాయి.
ఓకే.
ప్రధానంగా ఏంటంటే లొకేషన్స్ బాగున్నాయి. విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీగా మనం చూడాల్సి వస్తుంది. అంటే కథాపరంగా చూసుకుంటే రామ్ చరణ్ బ్యాట్ పట్టుకున్నాడు కాబట్టి క్రికెట్ అంటే అతనికి క్రికెట్ పిచ్చి, స్పోర్ట్స్ డ్రామా అంటున్నారు కాబట్టి ఆయన క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ అనే యాంగిల్లోనే మనం ఈ సినిమా చూడాలి.
అంటే చెప్పారు కదా స్పోర్ట్స్ పరంగా ఉంటుంది అని.
గతంలో లగాన్ అనే సినిమా ఒకటి వచ్చింది అమెరికాంది, అది ఆ సినిమా అప్పుడు ఆస్కార్ దాకా ఎంట్రీ అయింది.
ఓకే.